ప్రీవియస్ వీడియోలో మా వారు నెస్ట్ ఆర్డర్ చేయడానికి ఒక రీజన్ కూడా ఉందని అయితే చెప్పాను కదా. ఇక్కడ సద్దలు అయితే ఉన్నాయి కదా, అవి తింటూ ఉంటాయి వచ్చి. కానీ ఈ నెస్ట్ని ఆర్డర్ చేయడానికి రీజన్ వచ్చి నియర్లీ టూ త్రీ టైమ్స్ చాలా వరకు పిచ్చుకలు పిల్లలైతే గుడ్లు కానీ పిల్లలు కింద పడిపోయాయి, చాలాసార్లు పడి చనిపోయాయి అన్నమాట. సో ఆ రీజన్ వల్లే అలా చనిపోతున్నాయని మా వారు నెస్ట్ని అయితే ఆర్డర్ పెట్టారు. అండ్ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను ఇంటికి పైవైపు కిటికీ దగ్గర కూడా కట్టాయి అని, అదే ఇది. అసలు నిజంగా చెప్పాలంటే బర్డ్స్కి ఎంత టాలెంట్ ఉంటుంది కదా, ఆ కట్టడం విధానం కానీ సూపర్గా కడతాయి అసలు. మీలో ఎంతమంది ఇలాంటి నెస్ట్ కానీ పిచ్చుకల గూడులు కానీ చూసారు కామెంట్ చేయండి. ప్రతి ఇయర్ ఇలా కట్టుకుంటూ ఇక్కడే ఉండిపోతాయి అన్నమాట. ఇలాంటి గూడులను చూస్తే ఏదో తెలియని హ్యాపీనెస్. మరి మీరేమంటారు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్.